కారుణ్య నియామకాలకు సంబంధించి దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. కారుణ్య నియామకం ద్వారా ప్రభుత్వ ఉద్యోగం పొందడం హక్కు కాదని స్పష్టం చేసింది. విధులు నిర్వహిస్తూ ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆయన కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశం కల్పించాలనే నిబంధన ఏదీ లేదని ధర్మాసనం తేల్చి చెప్పింది. అయితే హర్యానాకు చెందిన పిటిషనర్ టింకు తండ్రి జైప్రకాష్ 1997లో విధుల్లో ఉండగా మరణించారు. ఆ సమయానికి టింకు వయసు 7 ఏళ్లు కాగా అతడి తల్లి నిరక్షరాస్యురాలు. దీంతో ఆమె కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకోలేదు. అయితే తన కుమారుడి పేరును మైనర్ల జాబితాలో చేర్చాలని అభ్యర్థించారు. తద్వారా అతను మేజరైన తర్వాత అతనికి కారుణ్య నియామకం ద్వారా కొలువు వస్తుందని ఆమె ఆశించారు. ఈ క్రమంలో భవిష్యత్తులో ఉద్యోగ అవకాశం కల్పించేందుకు వీలుగా 1998లో టింకు పేరును అప్పటి హర్యానా డీజీపీ నమోదు చేయించారు. తండ్రి మరణించిన 11 ఏళ్లకు 2008లో మేజరైన టింకు ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ఉద్యోగి మరణించిన 3 ఏళ్లలోపు కారుణ్య నియామకానికి దరఖాస్తు చేసుకోవాలంటూ 1999లో తీసుకొచ్చిన నిబంధనను అనుసరించి అధికారులు టింకు అభ్యర్థనను తోసిపుచ్చారు. అయితే దీన్ని సవాలు చేసిన కింది కోర్టులు సహా పంజాబ్, హర్యానా హైకోర్టులోనూ టింకుకు వ్యతిరేకంగానే తీర్పులు వచ్చాయి. తాజాగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం అప్పీల్ను కొట్టివేస్తూ పూర్వ తీర్పులనే సమర్థించింది. అమల్లో ఉన్న విధానానికి, చట్టానికి వ్యతిరేకంగా ఓ వ్యక్తి లేదా సమూహానికి అనుకూలంగా వ్యవహరించాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించలేమంటూ ధర్మాసనం స్పష్టం చేసింది. సాధారణంగా జరిగే కారుణ్య నియామకం ప్రభుత్వోద్యోగి మరణంతో అతడి కుటుంబం తక్షణ ఆర్థిక ఇబ్బందులకు గురి కారాదనే ఉద్దేశంతో జరిగేదే తప్ప సుదీర్ఘకాలం తర్వాత పొందే హక్కు కాదని తేల్చి చెప్పింది. అయితే అతని కుటుంబానికి ఊరట కలిగిస్తూ ఏక మొత్తంలో పరిహారం కోరుతూ సంబంధిత అధికార విభాగానికి విజ్ఞప్తి చేసుకోవడానికి టింకు తల్లికి అవకాశం కల్పించింది. అలాగే ఆమె అభ్యర్థనపై 6 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని అధికారులను ఆదేశించింది. ఆపై జరిగే ఆలస్యానికి వడ్డీ కూడా చెల్లించాల్సి వస్తుందని సంబంధిత విభాగానికి సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది.